హాయ్ అండి అందరికీ. సంక్రాంతి వస్తుంది, హౌస్ క్లీన్ స్టార్ట్ చేస్తాం కదా. ఈ హౌస్ క్లీన్ స్టార్ట్ చేసేటప్పుడు మనం భద్రంగా దాచుకున్నటువంటి విలువైన వస్తువులన్నీ బయటపడుతూ ఉంటాయి. అదండి సోప్ బాక్సులు, బిర్యానీ బాక్సులు, ఇంకా వేరే వేరే ఖర్జూరం బాక్సులు, ఇలాంటివన్నీ బయటపడుతూ ఉంటాయి. ఏ అవసరం కన్నా ఉపయోగపడతాయి కదా అనుకుని మనం స్టోర్ చేస్తూ ఉంటాము. ఇల్లు పెంట పెంట అవుతుంది. ఈసారి మీరు క్లీన్ చేసినప్పుడు ఇలాంటి బాక్సులు ఏవైనా దొరికాయంటే, అంటే సోప్ బాక్సులు అయినా బిర్యానీ బాక్సులు లేదా చిన్న చిన్న బాక్సులు ఏవైనా దొరికాయి అనుకుంటే దాన్ని ఇప్పటి నుంచే రెడీ చేసి పెట్టుకోండి సంక్రాంతికి ఇంటిని అందంగా డిజైన్ చేసుకోవడం కోసం. అంటే ఏం లేదండి, సోప్ బాక్సులతో ముగ్గులు డిజైన్ అన్నమాట. ఇక్కడ చూసారా, సోప్ బాక్స్ని బ్యాక్ సైడ్కి తిప్పి నేను మార్కర్తో పద్మ ముగ్గు వేస్తున్నాను. సెంటిమెంట్గా అందరం పద్మ ముగ్గు యూజ్ చేస్తాం కాబట్టి స్టార్టింగ్గా పద్మ ముగ్గు డ్రా చేస్తున్నాను. తర్వాత ఇంకో బాక్స్ ఇంకో డిజైన్ గీస్తున్నా. ఇక్కడ ఏంటంటే మనలో ఉన్నటువంటి క్రియేటివిటీ మొత్తం ఈ బాక్స్ మీద ఉపయోగించాలన్నమాట. అంటే డిజైన్లు ఎన్ని వస్తే అన్నీ ఈ విధంగా ముందుగా ప్రిపేర్ చేసుకుంటే సంక్రాంతి టైంలో చాలా సింపుల్గా ఉంటుంది. సంక్రాంతి అనే కాదు, ఈ నెల మొత్తం కూడా ముగ్గులు బాగా పెట్టుకుంటాం కాబట్టి వీలైనంత వరకు ఇప్పుడే స్టార్ట్ చేస్తే కనుక బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూసారా, పద్మ ముగ్గు కొంచెం సింపుల్గా ఇలాగా ఒక బాక్స్కి అయితే డ్రా చేశాను. నెక్స్ట్ ఇంకో బాక్స్ తీసుకున్నాను. బాక్స్ ఎంత సైజు ఉంది దానికి తగ్గట్టు మనం డిజైన్ చేసుకోవచ్చు. పెద్ద బాక్స్ అయితే మరి కొంచెం పెద్ద డిజైన్ వేయొచ్చు, లేదు చిన్నది అనుకుంటే చిన్న చిన్నది. నార్మల్ రోజులో చాక్ పీస్ వాడినా ఈ ధనుర్మాసం నెల రోజులు పిండితోనే ముగ్గులు పెడతాము. ఈ ధనుర్మాసం నుంచి సంక్రాంతి వరకు పిండి ఉపయోగించి ముగ్గులు పెడతాము. ఇలాగా బాక్సుల్ని మనం ముందుగా రెడీ చేసుకుంటే మనకి ముగ్గులు పెట్టడం చాలా సింపుల్గా అవుతుంది. ఈ ముగ్గుల కోసం ఓన్లీ రౌండ్ బాక్స్ అనే కాదు, స్క్వేర్ బాక్సులు కూడా తీసుకొని దానికి తగ్గట్టు డిజైన్ మనం డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా డిజైన్ మొత్తం మార్కర్తో డ్రా చేసిన తర్వాత ఆ డ్రా చేసిన మార్కర్ లైన్ ప్రకారము దగ్గర దగ్గర చిన్న చిన్న గ్యాప్లు ఇస్తూ సూదితో అక్కడ హోల్స్ పెట్టుకోవాలి. డైరెక్ట్గా సూదితో పెట్టాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఏదైనా ఒక సూదిని తీసుకొని స్టవ్ లేదా క్యాండిల్ ద్వారా వేడి చేసుకొని హోల్స్ పెట్టుకోవాలి. కానీ హోల్స్ పెట్టేటప్పుడు అన్నీ ఈవెన్గా రావాలి. కొంచెం పెద్దవైనా కొంచెం చిన్నవైనా డిజైన్ అంతా చెదిరిపోతుంది. ఇక్కడ నీడిలు వేడిగా ఉంటుంది కదా, ఒక్కోసారి కొంచెం పెద్దది అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకు కొంచెం నెమ్మదిగా, మరీ ఎక్కువ హీట్ చేయకుండా లైట్గా హీట్ చేసుకుంటూ ఈ విధంగా అన్నీ ఈవెన్గా వచ్చేటట్టు హోల్స్ పెట్టుకోవాలి. చూసారా ఎంత అందంగా వచ్చింది కదా డిజైన్. అలాగే ఇంకో బాక్స్కి ఇంకో డిజైన్ గీసాను కదా, దానికి కూడా సేమ్ అలానే హోల్స్ పెట్టుకోవాలి. అయితే ఇక్కడ డిజైన్స్ కూడా కొన్ని చూజ్ చేసుకోవాలి. అన్ని డిజైన్స్ ఇలా హోల్ పెట్టడానికి రాదు, పర్టికులర్ కొన్ని డిజైన్స్ మాత్రమే ఇలా వస్తాయి, అది కొంచెం సెలెక్ట్ చేసుకోవాలి. ఇలాగా మన వీలుకు తగ్గట్టు మనకి నచ్చినన్ని బాక్సులు తీసుకుని ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకున్నాము అనుకుంటే ప్రతిరోజు మనము ఇలా ముగ్గులు సింపుల్గా పెట్టుకొని మన ఇంటి ముంగిట లక్ష్మీ కళ అయితే ఉట్టి పడుతుంది. సింపుల్గా పని అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ పిండితో ముగ్గు వేయాలంటే కొంచెం టైం టేకింగ్ కదా, ఇలా అయితే మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది పని. చూశారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేసేయండి. మరికొన్ని మన పేజ్లో చాలా మంచి యూజ్ఫుల్ వీడియోస్ ఉన్నాయి. ప్లీజ్ వీలైతే ఒకసారి చెక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి ప్లీజ్.